క్యారేజీలోకి నాటు చిక్కుడుగా కర్రీ అయితే వండానండి. అన్నం ఉడికిపోయింది, చిక్కుడుగా కూర కూడా ఉడికిపోయింది. బాక్స్ పెట్టేసుకుంటా, బాక్స్ కూడా పెట్టేసుకున్నా. ఏ రాత్రి రావలేదు దీపు?
అవే.
ఏ తమ్ముడిది ఇది?
ఉమ్.
మెలుపు మేలు మెలుపు. రైటింగ్ మటుకు సూపర్గా ఉంది. టెన్త్ క్లాసు రైటింగ్ కూడా బాగుండాలి ఎగ్జామ్స్ అప్పుడు. సరే అయితే నేను పనికైతే వెళ్ళిపోతున్నానే. సరే జాగ్రత్తగా వెళ్ళండి, అర్థమైందా? అక్కనే లేపి తమ్ముడు రమ్మని క్యా అన్నం తినేసేసి వెళ్ళండి. మీ నాన్న క్యారేజీ అవసరం లేదంట. ఏ జాగ్రత్తగా వెళ్ళండి, తాళాలు అమ్మమ్మకి ఇచ్చేసి వెళ్ళండి. జాగ్రత్త, బాయ్. పొలం అయితే వచ్చేసామండి గింజలు పెట్టడానికి. ఎప్పుడు గింజలు పెడతామే వీడియో తీస్తుంది అనుకుంటున్నారు. ఇప్పుడు గింజలు పెట్టే సీజన్ అండి. వరిసేలు కోసాక గింజలు అయితే పెడతారు. ఇవన్నీ మేము పెట్టినవన్నీ కనిపించినంత ఎక్క. ఇప్పుడు మొక్కజొన్న సీజన్ అండి మాకు. వరిసేలు కోయంగానే గింజలు పెడతారు. దుక్కు దున్ని సాళ్ళు తోలే కన్నా ఇలాగ నేలకి వరిసేనికి తడి పెట్టేసేసి చక్రాల రిమ్ములతో తోలేస్తున్నారండి. ఇదే సుఖమండి, మొక్క కూడా బాగా లేస్తుంది. కనిపించినంత ఎక్క ఈ వారం అంతా మేమే పెట్టామండి. రిమ్ములతో చూడండి రైతులైతే ఎలా తోలుతున్నారు. మేము గింజలు పెట్టినవి చూడండి ఎలా మొలిసినాయో. పెట్టినవి పెట్టినట్టుగా మన శనివారం పెట్టామండి గింజలు. మొలకలు అయితే ఎలాగొచ్చినాయో. దున్నుకోకుండా ఇలా తడి పెట్టేసి రిమ్ముతో అయితే ఇలా తోలేస్తే గింజలు అయితే ఇలా పెట్టేస్తున్నారండి. ఇక దుక్కులు దున్నుకోకుండా సాళ్ళు బోదులు గట్ట ఏమీ లాక్కోకుండా ఇలా గింజలు అయితే పెట్టేస్తున్నారు. మా ఊరంతా ఇదే గింజలు పెట్టడం అండి మాకు. చూడండి అసలు ఎంత బాగా అయితే మోసినాయో.
టైం అయిపోయిందండి, ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. ఈ పక్క సేను పెట్టాము, ఇది మొన్న పెట్టింది. పెట్టేసుకున్నాం, ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం.